ఓ అడవి పక్క పల్లెలో కాకి ఒకటి ఉండేది అది అక్కడ మిగతా కాకులతో కలిసి అప్పుడప్పుడు అడవి మొత్తం తిరిగొచ్చేది ఓసారి అడవిలోని కొలనులో హంసను చూసి తెల్లగా ఎంత అందంగా ఉంది హంస దీనంత సంతోషంగా మరే పక్షి ఉండదు నేను ఉన్నాను ఎందుకు అనుకునేది ఓసారి హంస దగ్గర ఆ మాటే అంది నేను అలానే అనుకుని గర్వపడేదాన్ని కానీ చిలుకను చూశాక నా అభిప్రాయం ప్పని అర్థమైంది ఎరుపు ఆకుపచ్చ రంగుల్లో ఎంత బాగుంటుందో కదా చిలుక అంది హంస అప్పుడు కాకి చిలుక దగ్గరకు వెళ్ళి హంస అన్న మాటల్ని చెప్పింది అవును హంస చెప్పినట్లు నా రంగుల్ని చూసి ఎంతో సంతోషంగా ఉండేదాన్ని కానీ నెమలిని చూశాక అందమంటే దానిదే అనిపించింది నాకు రెండు రంగులే ఉన్నాయి కానీ నెమలికి ఎన్ని రంగులో అంది చిలుక కాస్త అసూయగా వెంటనే నెమలిని కలిసి ఈ మాటలు చెప్పాలనుకుంది కాకి అడవంతా తిరిగింది కానీ దానికి ఒక్క నెమలి కూడా కనిపించలేదు ఓసారి అది దగ్గర ఊర్లోని జూలో నెమలిని చూసింది దాని దగ్గరికి వెళ్ళి పక్షులన్నిటిలో అందమంటే నీదే మనుషులకి నువ్వంటే ఎంత ఇష్టమో అంటూ కొడతలతో ముంచెత్తింది కాకి చెప్పిందంత విన్న నెమలి దీనంగా ముఖం పెట్టి నా అన్నం వల్లే ఇక్కడ బందీ అయ్యాను అడవిలో ఉన్నంత వరకు వేటగాళ్లకు భయపడి దాక్కుంటూ తిరగాల్సి వచ్చింది చివరికి వాళ్ళ చేతికి చిక్కి ఈ జూలో పడ్డాను ఇక్కడికి వచ్చాక కాకి కంటే స్వేచ్ఛ జీవి మరొకటి లేదు కదా అనిపిస్తుంది ఇక్కడ దాదాపు అన్ని పక్షుల్ని బందీగా పెట్టారు ఒక్క మీ కాకుల్ని తప్ప నేనే కాకినై ఉంటే నీలా స్వేచ్ఛగా తిరిగేదాన్ని కదా అంది ఆ మాటలు విన్న కాకి అప్పటి నుంచి మిగతా పక్షులతో పోల్చుకోకుండా హాయిగా జీవించడం మొదలుపెట్టింది